తెలుగు జాతి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినప్పుడే తనకు సంతృప్తిగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. వివిధ దేశాల్లో స్థిరపడ్డ తెలుగు ప్రజలు ఉద్యోగాలు చేసే స్థాయి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరాలని పిలుపునిచ్చారు. వినూత్న రీతిలో ఆలోచన చేస్తే ఉద్యోగాలు చేసే ఎన్ఆర్ఐలు పారిశ్రామికవేత్తలుగా మారడం పెద్ద కష్టం కాదని అభిప్రాయపడ్డారు. అందుకోసం విదేశాలకు వెళ్లి చదువుకోవాలని సూచించారు. అలా విదేశీ విద్యకు వెళ్లే విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉంటుందని, పావలా వడ్డీకే రుణాలు అందిస్తుందని, ఆ రుణాలకు ప్రభుత్వం గ్యారంటీ ఉంటుందని ప్రకటించారు. దావోస్ తొలి రోజు పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జ్యూరిక్లో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు.
డెవలప్డ్ కంట్రీస్ యూరోప్ కానీ, అమెరికా కానీ, చైనా కానీ ఎక్కడా లేని విధంగా first time 1.5 metric tons ammonia తయారు చేసే కేంద్రంగా కాకినాడ తయారవుతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది the biggest investment. అల్టిమేట్గా $10 billion ఖర్చు పెట్టబోతున్నారు. ఈరోజు ఇక్కడ ఉండే మీ అందరికి కూడా ఒక ఐడియా ఉండాలి. ఎనర్జీలో చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇంటిపైన కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం, పొలంలో కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం, మనకు కావలసిన కరెంట్ మనమే ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి హైబ్రిడ్ మోడల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలో మీరు ఒకసారి చూస్తే తక్కువ ఖర్చుతో కరెంట్ ఉత్పత్తి చేయడమే కాకుండా ప్రొక్యూర్మెంట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. ₹5.19 ఆవరేజ్ ఒక యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ఉంటే ఈ సంవత్సరం ₹4.80కు వస్తుంది. మూడేళ్లలో లెస్ దెన్ ₹4 తీసుకొస్తున్నాం. అంటే ప్రపంచంలో ఎక్కడా ఈ ప్రయోగం జరగలేదు. ₹5.19 నుంచి 4 రూపాయల కంటే తక్కువ ఒక్క యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ సాధించామంటే ఇది ఒక చరిత్ర అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ 18 నెలల్లో దీనివల్ల డేటా సెంటర్స్ అన్నీ మన దగ్గరకు వచ్చే పరిస్థితి వస్తుంది. రేపు ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితికి వస్తాం. ఈ రెండు మూడే కాకుండా BPCL 1 lakh crores refinery పెడుతున్నారు. ఎన్టీపీసీ, అదే మరి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, నెడ్ క్యాప్ ఈ రెండు కలిపి 1,65,000 కోట్లు పెట్టి గ్రీన్ హైడ్రోజన్ కోసం ముందుకు పోతున్నాయి.